సర్వసంగ పరిత్యాగం అనేది ఒట్టి భౌతికమైనటువంటి పదార్థాల్ని భౌతికంగా విడిచిపెట్టడం కాదు, మానసికంగా వాటి మీద తమకుండేటువంటి సంబంధాన్ని కూడా విడిచిపెట్టడం అనే ప్రస్తావనని చాలా సందర్భాల్లో చేశారు. చేసి దీన్నే సాధించాలి. తృష్ణ మీద విజయం సాధించమన్నారు, ఓకే అన్నాము. సర్వసంగ పరిత్యాగం అన్నారు, దానికి ఓకే అన్నా సరే మడత పెడితే ఎట్లాగా? పోనీ సర్వసంగ పరిత్యాగం మీరన్నట్లు ప్రతి వస్తువు మీద సంబంధం లేకుండా ఉండటమే అని అనుకుంటే దాన్ని ఎలా సాధించాలి అంటే దానికి మహర్షి గారు మంచి మార్గం చూపించారు. పూర్వం రాఘవ శాస్త్రేణ వైరాగ్యేణ పరేణ చ తథా సజ్జన సంగేన నీయతాం పుణ్యతాం మనః అని. ముందు శాస్త్రాభ్యాసం బాగా చేయాలి. శాస్త్రాభ్యాసాన్ని బాగా చేసేసి ఆ శాస్త్రాభ్యాసంలో చూపించినటువంటి చర్చని మనసులోకి ఎక్కించుకొని విచారణ చేసుకుని ఆ విచారణతో వైరాగ్యాన్ని మొదలు పెంచుకోవాలి. వైరాగ్యాన్ని పెంచుకుని ఆ వైరాగ్యాన్ని సజ్జన సాంగత్యంతో నిలబెట్టుకుని తథా సజ్జన సంగేన మనసుని పుణ్యంగా మార్చుకోవాలి, మనసును పవిత్రంగా మార్చుకోవాలి. ఇలా మనసు కనుక పవిత్రంగా మారితే, మనసు పవిత్రమైతే అది తప్పనిసరిగా వైరాగ్యాన్ని, ఆ వైరాగ్యం ద్వారా సర్వసంగ పరిత్యాగాన్ని, దాని ద్వారా తృష్ణ మీద విజయాన్ని అందిస్తుంది. ఈ శాస్త్రం వైరాగ్యాన్ని ఎలా తెస్తుంది? వైరాగ్యం అనేది తృష్ణ మీద విజయానికి ఎలా తోడ్పడుతుంది అంటే మహర్షి గారు ఏం చెప్పారంటే, శాస్త్రం అనేది ఏం చేస్తుంది? ఇది శాశ్వతము, ఇది శాశ్వతం కాదు, ఇది నిత్యం, ఇది నిత్యం కాదు, ఇది సత్యం, ఇది నిజం కాదు, ఇది నీకు యథార్థ జ్ఞానం, ఇది యథార్థ జ్ఞానం కాదు, భ్రమ అని తేడాలు చూపిస్తుంది. అలా తేడాలు చూపించినప్పుడు ఆ తేడాని సరిగ్గా కనిపెట్టి ఆ తేడాల్లో నాకు నిజమైన శాశ్వతమైన ఫలితమే కావాలి అని అనుకునేట్లు గనక వీడు ప్రయత్నం చేస్తే అలాంటి వాడికి వైరాగ్యం రావటంలో తోడ్పడుతుంది, శాస్త్రం తోడ్పడుతుంది. డౌట్ ఏమన్నా ఉంటే కుందదంతోపాఖ్యానం చూస్తే సరిపోతుంది. కుందదంతోపాఖ్యానం అని ఒక ఉపాఖ్యానం. ఈ కుందదంతోపాఖ్యానాన్ని వశిష్ఠ మహర్షి గారు చెప్పలేదు. వశిష్ఠ మహర్షి గారికి రాముడు చెప్పాడు. ఆయన చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, కుందదంతుడు అని నా ఫ్రెండు, ఈ మధ్య మేము ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాము, ఎక్కడో ఒక సభలో కలిసాము. ఆ కలిసినప్పుడు ఆ కుందదంతుడితో నేను మాట్లాడాను. మనిషి చాలా యోగ్యుడు, కానీ అతనికి కొన్ని సందేహాలున్నాయి, ఆ సందేహాలు మీరు తీర్చవలసింది అనే మాట చెప్తూ ఆ సందర్భంలో చెప్పాడు. ఆయన మాటల్లో కుందదంతుడి గురించి, ఆయన చెప్పినటువంటి విషయాలని గురించి, ఆ కుందదంతుడి క్యారెక్టర్ అనేదాన్ని, ఆయనకి ఎదురైన సంఘటనలు వీటి గురించి చర్చించుకుంటే అదో విచిత్రమైన ఉపాఖ్యానం. కొంతకాలం పాటు భూతకాలంలోనూ, కొంతసేపు ఏమో భవిష్యత్ కాలంలోనూ ఇలా సాగుతుంది. కాబట్టి ఆ కాలాల ముళ్ళు తీసేసి వరుసగా మనం ఉపాఖ్యానమే చూసుకుంటే, ఈ కుందదంతుడు అనేవాడు ఓ బ్రహ్మచారి. ఈయన ఇక్కడ ఊళ్ళలో ఏముంటానులే అని అనుకుని వైరాగ్యంతో కాస్త అడవుల్లో తపస్సు చేసుకుందామని అడవుల్లోకి వెళ్ళాడు. అడవుల్లోకి వెళితే ఆ ఎక్కడో శ్రీశైలం చుట్టుపక్కల అడవుల్లో ఒక మనిషి ఒక చెట్టుకి తల్లకిందులుగా వేళ్లాడేసుకుని, తనను తాను కాళ్ళు చెట్టుకు కట్టేసుకుని తల్లకిందులుగా వేళ్లాడుతూ తపస్సు చేస్తూ కనిపించాడు. ఆ మనిషిని చూడంగానే పాపం ఆయనకి ఇంత తపస్సు చేస్తున్నాడు, తల్లకిందులుగా వేళ్లాడటం అనేది చాలా పెద్ద వ్యవహారం కదా, అమ్మో మహాతపస్వి అని అనుకుని ఆ మనిషి దగ్గర ఈయన కూర్చున్నాడు. ఒక రోజుకో రెండు రోజులుగా ఆయన కళ్ళు తెరిచినట్టున్నాడు. కళ్ళు తెరిస్తే, అయ్యా మీరెవరు, ఎందుకు ఇలా తపస్సు చేసుకుంటున్నారు అని అడిగాడు. అడిగితే ఆ మనిషి విసుక్కున్నాడు. తపస్సు చేసుకునే మనిషి విసుక్కున్నాడు. నీకెందుకు, నువ్వు వచ్చిన పని చూసుకో, నేను ఆ పని చూసుకుంటానన్నాడు. ఇతను వదిలిపెట్టకుండా ఇంత తల్లకిందులుగా తపస్సు చేసేవాడంటే కావాల్సిందే నాకు అని అనుకుని అక్కడే మొండిగా కూర్చునున్నాడు. 2-3 సార్లు ఆయన విసుక్కున్నాడు. తర్వాత ఎందుకయ్యా టైం వేస్ట్ చేసుకుంటావు, నా పని నేను చేసుకోవాలి, నువ్వు పని నువ్వు చేసుకో అని చెప్పాడు. పాపం ఆయన. ఈయన వినలేదు, వినకుండా అక్కడే ఉన్నాడు. ఉంటే ఆయన చెప్పాడు, ఒరే నాయనా, ఇన్ని రోజులుగా నా వెంటపడి తిరుగుతున్నావు, నువ్వు ఇక్కడే ఉన్నావు, నేనేం పెద్ద తపస్విని కాదు, నేనేమి లోకక్షేమం కోసం తపస్సు చేయట్లేదు, నాకు చక్రవర్తి కావాలి అని కోరిక, ఆ కోరికతో తపస్సు చేస్తున్నాను. ఎవరో చెప్పారు తలకిందులుగా తపస్సు చేస్తే చక్రవర్తి అవుతామని, అందుకని చేస్తున్నాను అంతేను. అందువల్ల నువ్వు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఒకవేళ నా తపస్సు ఫలిస్తే నేను చక్రవర్తిని అవుతా, నీకేం మాత్రం గిట్టదు, నీకేం గిట్టుబాటు ఉండదు, అందుకని నువ్వు టైం వేస్ట్ చేసుకోవద్దు, వెళ్ళిరా అన్నాడు. ఈ కుందదంతుడికి కాన్సెప్ట్ సరిగా అర్థం కాలేదేమో, ఆయన మీద వేరే భావన ఏం కలగలేదు. నేను స్వార్థం కోసం తపస్సు చేసుకుంటున్నాడు అనే భావన ఏం కలగలేదు. స్వార్థం కోసం తపస్సు చేస్తేనేమి, తపస్సే కదా చేస్తున్నాడు అని అనుకుని, మీరు ఎందుకు తపస్సు చేస్తున్నారు నాకెందుకండి, మీరు చేస్తున్న తపస్సు నచ్చింది నాకు, నేను మీకు సేవలు చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతాను అన్నాడు. తలకిందులుగా వేలాడేవాడికి నువ్వేం సేవలు చేస్తావురా నాయనా అని ఈయన అన్నాడు. ఆయన ఏం పట్టించుకోలేదు. నేను ఇక్కడే ఉంటాను, మీ మీద దోమలు వాలకుండా ఈగలు వాలకుండా విసురుతాను అన్నాడు. వదిలేశాడు ఆయన. ఈ కుందదంతుడు సిన్సియర్ మోస్ట్, అందుకని సిన్సియర్గా తనకు చేతనైనంత సేవలు చేసుకుంటూ ఆయన చుట్టూనే కాలక్షేపం చేస్తూ అక్కడే ఉన్నాడు.
ఇది జరిగిన కొన్ని నాళ్లకి ఆ తపస్సు చేసే ఆయనకి దేవతా సాక్షాత్కారం అయింది. దేవతా సాక్షాత్కారం అయింది అనే సంగతి ఆయనకే కాదు, పక్కన కూర్చున్న కుందదంతుడు కూడా కనిపించింది. మామూలుగా ఎవరైనా తపస్సు చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కనిపిస్తారా ఏంటి? కనిపించరు కదా. తపస్సు చేసిన వాడికి ఒక్కడికే కనిపించాలి కదా. అయినా సరే కుందదంతుడికి కనిపించాడు. కనిపిస్తే ఓ ఎందుకు ఇలా